పసిఫిక్ మహాసముద్రంలోని టోంగా దీవుల్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 7.1గా నమోదైంది. పంగాకి ఆగ్నేయంగా 90 కిలోమీటర్ల దూరంలో 10 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు యునైటెడ్ స్టేట్స్ geological survey వెల్లడించింది. దీని ప్రభావం నియు ద్వీపం వరకు విస్తరించిందని, దీంతో దీవుల్లో tsunami హెచ్చరికలు జారీ చేసినట్లు ప్రకటించారు. భూకంప కేంద్రం నుంచి 300 కిలోమీటర్ల దూరంలో ప్రమాదకరమైన అలలు ఎగిసిపడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతానికి ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం లేదని అధికారులు చెబుతున్నారు. ఇక తీర ప్రాంతాలకు ప్రజలు దూరంగా ఉండాలని టోంగా అధికారులు సూచిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎత్తైన ప్రాంతాలకు లేదా తీర ప్రాంతానికి దూరంగా వెళ్లాలని Tonga National Disaster Risk Management కార్యాలయం వెల్లడించింది. టోంగాలో దాదాపు 1,00,000 మంది ప్రజలు నివసిస్తున్నారు. ఇది తక్కువ ఎత్తులో ఉన్న ద్వీప సమూహం కావడంతో భూకంపాలు సాధారణంగా వస్తూ ఉంటాయి. అయితే తీవ్రత ఎక్కువగా ఉండడంతో అధికారులు అలర్ట్ అవుతున్నారు. మరోవైపు myanmar భూకంప దాటికి మరణించిన వారి సంఖ్య 1700కు దాటింది. వేలాది మంది శిథిలాల కింద చిక్కుకుపోయారు. వారిని రక్షించేందుకు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకా అనేక ప్రాంతాలకు సహాయక బృందాలు చేరలేదని సమాచారం. దీంతో మృతుల సంఖ్య భారీగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అలానే థాయిలాండ్లోనూ 17 మంది పైగా మరణించగా 32 మంది గాయాల పాలయ్యారు. అయితే భారీ అంతస్తు కుప్పకూలిన ఘటనలో అక్కడ పనిచేస్తున్న 83 మంది ఆచూకీ ఇంకా తెలియలేదని అధికారులు చెబుతున్నారు.